నమస్తే, rk news కు స్వాగతం. నాగర్ కర్నూల్ పార్లమెంట్ లో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన Dk అరుణ తొలుత దక్షిణ కాశీ ఐదవ శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ అమ్మవారి దర్శనం చేసుకుని జోగులాంబ అమ్మవారికి బాల బ్రహ్మేశ్వర స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు Dk Aruna, M P Ramulu, Nagar Kurnool M P అభ్యర్థి భరత్ నాగర్ కర్నూల్ పార్లమెంట్ పరిధిలో ఎన్నికల ప్రచారం ప్రారంభించబోతున్న సందర్భంగా బుధవారం జోగులాంబ అమ్మవారిని, బాలబ్రహ్మేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు సాదరంగా స్వాగతించి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం సన్మానించిన అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులందరూ విజయం సాధించి మరోసారి modi ప్రధాని అయ్యేలా ఆశీస్సులు అందజేయాలని అమ్మవారిని వేడుకున్నారు. అంతకుముందు భారీ కాన్వాయ్తో జోగులాంబ ఆలయానికి వచ్చారు.
చ శనిశాంతించ రాహోరాజ్యం చ కేతూనాం ప్రబలగం సహస్రగావో భవన్.
అమ్మవారు అమ్మవారు ఇచ్చే విధంగా ఆశీర్వదించాలని అమ్మవారిని ప్రార్థించి మరి రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి telangana రాష్ట్రంలో కూడా అత్యధికమైనటువంటి పార్లమెంట్ స్థానాలని భారతీయ జనతా పార్టీ గెలుచుకునే విధంగా అమ్మ ఆశీర్వదించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి రెండు స్థానాలు mahabubnagar పార్లమెంట్, నాగర్ కర్నూలు పార్లమెంట్, రెండు పార్లమెంటు స్థానాలను కూడా అమ్మవారు ఆశీర్వదించి ఘన విజయాన్ని అందించాలని అమ్మవారిని ప్రార్థించి మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి telangana రాష్ట్రంలో నిన్ననే అమిత్ షా గారు telangana రాష్ట్రానికి వచ్చి వెళ్ళడం జరిగింది. వారు కూడా చాలా స్పష్టంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి modi గారి యొక్క వారి మీద ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకము, modi గారి మీద ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని telangana ప్రజలు కూడా పూర్తి స్థాయిలో ఇస్తున్నారనేటటువంటి విశ్వాసాన్ని అత్యధిక స్థానాలు పన్నెండు నుంచి పదహైదు స్థానాలు telangana లో గెలుస్తామని కార్యకర్తలకు అందరికీ కూడా నిన్న పెద్ద ఎత్తున ఉత్సాహాన్ని చెల్లారు. మరి పదహారవ తేదీ నాడు narendra modi గారి యొక్క పర్యటన కూడా, అంటే ఈ రాష్ట్రంలో పదహైదు, పదహారు, పద్దెనిమిది మూడు రోజులు కూడా ప్రధానమంత్రి గారి పర్యటన ఈ రాష్ట్రంలో ఉండబోతా ఉంది. పదహారవ తేదీ కూడా ఇక్కడ ఉండేటటువంటి మన నాగర్ కర్నూలులో కూడా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సందర్భంగా ఉమ్మడి mahabubnagar జిల్లా ప్రజలందరూ కూడా కేంద్రంలో narendra modi గారే మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలి, ఈ ఓటు పెద్ద ఓటు, మా అందరి ఓటు కూడా narendra modi గారికే వేస్తామని రోజు ఎక్కడికి వెళ్ళినా రైతన్నలు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, ప్రతి ఒక్కరు వీరు వారు అనేది లేకుండా ప్రతి ఒక్క వర్గం వారు కూడా కేంద్రంలో narendra modi గారు ఉంటేనే ఈ దేశానికి భద్రత, ఈ దేశం ముందుకు పోవాలంటే narendra modi గారు లాంటి నాయకుడు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని ఈరోజు అందరూ ఆకాంక్షిస్తున్నారు. మరి ఆ సందర్భంగా మరి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి రెండు స్థానాల్లో కూడా నాగర్ కర్నూలు నుంచి భరత్ ప్రసాద్ రాములన్న మరి ఇంతకుముందే ఇప్పుడు పార్లమెంటు మెంబర్గా ఉన్నారు, గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన జిల్లాలో అచ్చంపేట నుంచి అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలిచినారు, మంత్రిగా చేసినారు. మరి ఇప్పుడు ప్రస్తుతం వారు ఎంపీగా కూడా లాస్ట్ టైం ఎంపీగా గెలు ఎంపీగా ఎన్నుకోబడ్డారు ఇక్కడ ప్రజల నుంచి. మరి ఈసారి భరత్ ప్రసాద్ని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిర్ణయించింది. కాబట్టి ఇక్కడ నుంచి పెద్ద మెజార్టీతో మరి భరత్ ప్రసాద్ని నాగర్ కర్నూలు అలంపూర్ నియోజకవర్గం, గద్వాల్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు పార్లమెంట్లో వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా పెద్ద మెజార్టీతో మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించాలని. అలంపూర్కి ఒక చరిత్ర ఉంది. గతంలో ఇక్కడ మూడు సార్లు అసెంబ్లీకి శాసనసభ్యుడిగా రవీంద్రనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు భారతీయ జనతా పార్టీ నుంచి. సో భారతీయ జనతా పార్టీకి ఈ ప్రాంతంలో ఒక మంచి క్యాడర్ ఉంది. చాలామంది భారతీయ జనతా పార్టీకి అభిమానులు ఉన్నారు, narendra modi గారి యొక్క అభిమానులు ఉన్నారు. కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ సందర్భంగా నేను ప్రార్థిస్తా ఉన్నాను.
ఇప్పుడు భరత్ ప్రసాద్
ఇక్కడ నుంచి పెద్ద మెజార్టీతో మరి భరత్ ప్రసాద్ని నాగర్ కర్నూలు అలంపూర్ నియోజకవర్గం, గద్వాల్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు పార్లమెంట్లో వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా పెద్ద మెజార్టీతో మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించాలని. అలంపూర్కి ఒక చరిత్ర ఉంది. గతంలో ఇక్కడ మూడు సార్లు అసెంబ్లీకి శాసనసభ్యుడిగా రవీంద్రనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు భారతీయ జనతా పార్టీ నుంచి. సో భారతీయ జనతా పార్టీకి ఈ ప్రాంతంలో ఒక మంచి క్యాడర్ ఉంది. చాలామంది భారతీయ జనతా పార్టీకి అభిమానులు ఉన్నారు, narendra modi గారి యొక్క అభిమానులు ఉన్నారు. కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ సందర్భంగా నేను ప్రార్థిస్తా ఉన్నాను.
ఇప్పుడు భరత్ ప్రసాద్.
Audio Jungle.